Friendly mother Sudha తెలుగుతనపు మాతృత్వం కిటుకు తెలిసిన నటి. కాలంకు తగ్గట్టుగా క్యారెక్టర్లను మార్చుకునే సృజనశీలి. వదిన, అమ్మ, చెల్లి, అక్క ఏ పాత్రలోనైనా చక్కగా ఒదిగిపోయే sudha గారు క్యారెక్టర్ ఆర్టిస్టుగా ఏకంగా తొమ్మిది వందల డెబ్బై ఐదు సినిమాల్లో నటించి మెప్పించారు. ఆమె వృత్తిపరంగా సజావుగా ఉన్న ఆమె వ్యక్తిగతంగా మాత్రం ఆమె ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. sudha గారి జీవితంలో మీకు తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎన్నో వందల చిత్రాల్లో నటించి తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న sudha గారు బాలనటిగా అలరించిన ఆమె పద్నాలుగేళ్ల వయసులోనే హీరోయిన్గా మారారు. ఆ తరువాత అత్తగా, అమ్మగా, వదినగా ఇలా ఎన్నో పాత్రలు ఒదిగిపోయి ప్రేక్షకులకు మరింత దగ్గరైన sudha గారు ఆమె తమ జీవితంలో ఒడిదుడుకులను కళ్లకు కట్టినట్లుగా వివరించారు. ఇక ఆమె గతంలో ఇలా మాట్లాడుతూ, నేను పుట్టి పెరిగింది తమిళనాడులోని శ్రీరంగం. ఈ విషయం చాలా మందికి తెలియదు. నన్ను అందరూ తెలుగు వాళ్ళు అనుకుంటుంటారు. ఇక నేను నటించిన ఒక నాటకానికి విసు ఎస్వి ముత్తురామన్, బాలచందర్ గారు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. అక్కడ నన్ను చూసి సినిమాల్లో అవకాశం ఇచ్చారు. తమిళంలో మూడు చిత్రాల్లో హీరోయిన్గా నటించా. నా తొలి చిత్రం ఏవిఎం సంస్థ నిర్మించింది. దాన్ని ముత్తురామన్ గారు తీశారు. ఇక రెండవ చిత్రం బాలచందర్ గారిది. ఇది షూటింగ్ పూర్తవ్వడంతో తొలి చిత్రం కంటే ముందే విడుదలైంది. సినిమా మాత్రం ఆకట్టుకోలేదు. నా కెరియర్కు ఏడాది పాటు గ్యాప్ వచ్చింది. ఆ సినిమా పోవడం నా అదృష్టం. లేకపోతే ఇంకో నాలుగైదు సినిమాలతో హీరోయిన్గా నా చరిత్ర ముగిసిపోయేది. మహానుభావుడు బాలచంద్ర గారు ఎక్కడున్నారో ఏమో కానీ, అమ్మా నువ్వు హీరోయిన్గా పనికిరావు, గ్లామర్ పాత్రలకు నీ ఫేస్ నప్పదు, నేను తీయబోయే మరో సినిమాలో హీరోయిన్కు చెల్లి పాత్ర నీకిస్తాను, చెయ్యాలా వద్దా అనేది నువ్వే నిర్ణయించుకో అని స్పష్టంగా చెప్పారు. నాకు వారం రోజులు టైం ఇచ్చారు ఆయన. నేను కేవలం గంటలో నిర్ణయం తీసుకుని ఓకే చెప్పాను. ఆ రోజు బాలచందర్ గారు ఆ మాట చెప్పకపోయుంటే ఈ రోజు క్యారెక్టర్ ఆర్టిస్టును అయ్యుండేదాన్ని కాను. అన్ని భాషల్లో కలిపి యాభై ఐదు పైగా సినిమాలు పూర్తి చేసుండేదాన్ని కాను. తల్లి అంటే ఒకప్పుడు నిర్మలమ్మ, ఆ తర్వాత అన్నపూర్ణ, ఇప్పుడు మీరే అనుకోవచ్చా అన్న ప్రశ్నకు ఇంట్లో తల్లికి రిటైర్మెంట్ అనేది ఎలాగైతే ఉండదో సినిమాల్లోనూ మదర్ రోలుకు రిటైర్మెంట్ అనేది లేదు. నిర్మలమ్మ గారు తొలినాళ్లలో తల్లిగా చేస్తూ చేస్తూ వయసు మీద పడడంతో అమ్మమ్మ, నాన్నమ్మ పాత్రల్ని కూడా పోషించారు. నేను కూడా అంతే. ఇప్పుడు తల్లి, రేపు అమ్మమ్మ, నాన్నమ్మ అవ్వచ్చు. సీనియర్ నటీమణులు భామలు అయ్యాక నేను తల్లిని అయ్యాను. నేను భామ అయ్యాక నా స్థానంలో మరో కొత్త తల్లి వస్తుంది. సినిమాల్లో ఎవరి స్థానం శాశ్వతం కాదు. మార్పును అందరం ఆహ్వానించాల్సిందే. ఇక నేను సినిమాల్లో లాగే ఇంట్లో కూడా ఫ్రెండ్లీ మదర్ని, సౌమ్యరాలిని, కోపం తక్కువ. నా సొంత అభిప్రాయాలను పిల్లల మీద బలవంతంగా రుద్దను. మా అమ్మ కూడా నాతో ఇలాగే ఉండేది. ఆవిడ తమిళనాడులో ఉన్నప్పుడు నాటకాలు వేసేది. తన అభిప్రాయాలను సూటిగా స్పష్టంగా చెప్పేది. నాకు మా అమ్మ స్ఫూర్తి. నటనలో నేను పొరపాట్లు చేస్తే సున్నితంగా తెలియచెప్పేవారు. అమ్మ నాతో ఎలాగుండేదో నేను కూడా మా అమ్మాయితో అలాగే ఉంటున్నాను. ఇక తల్లి పాత్రలు తెలుగు, కన్నడ, తమిళ భాషా చిత్రాల్లో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి.
మలయాళ చిత్రాల్లో అయితే తల్లి పాత్ర చాలా సహజ సిద్ధంగా ఉంటుంది, వాస్తవానికి విరుద్ధంగా ఉండదు. ఇక నటనను బాగా రాబట్టుకున్న దర్శకులుగా మొదట బాలచందర్ గారు, ఆ తరువాత ఈవీవి సత్యనారాయణ గారు. ఆయన దర్శకత్వంలో హలో బ్రదర్లో చేశాను. పదమూడు రోజుల షూటింగ్లో పాల్గొన్నాను. ఒకరోజు సార్ రోజు రావటం పోవటంతోనే సరిపోతుంది, నేను చేసే ఈ క్యారెక్టర్లో ప్రత్యేకత ఏమీ కనిపించటం లేదు అని ఈవీవి గారితో చెప్పాను. నువ్వేమీ కంగారు పడకు, కొన్నాళ్ళు ఓపిక పట్టు అన్నారు. ఈవీవి గారిదే మళ్ళీ ఆమె షూటింగ్ మొదలైంది. ఈ సినిమాలోనూ అదే పరిస్థితి. సార్, ఈ సినిమాలోనూ నా పాత్రకు ప్రాముఖ్యత కనిపించడం లేదు, ఏమిటి సార్ ఇది అని చెప్పాను. వెంటనే ఆయన రేపటి నుంచి నీకు ఉంటుంది చూడు అన్నారు నవ్వుతూ. కాసేపు ఆకి, ఈ పిక్చర్ టైటిల్ నీది, ఇందులో నువ్వా కోటా శ్రీనివాసరావా హండ్రెడ్ మార్క్స్ ఎవరు తెచ్చుకుంటారో మీరే తేల్చుకోండి, నటనలో మీ ఇద్దరికే పోటీ అన్నారు. ఈవీవి గారు అన్నట్లుగానే ఆమె సినిమాలో క్లైమాక్స్ నన్ను ఎంతో ఎత్తులో నిలబెట్టింది. ముఖ్యంగా మహిళల్లో నా క్రేజ్ పెరిగేలా చేసింది. నా కెరియర్కు అదొక పునాదిలా మారి నిలదొక్కునేలా చేసింది. ఒకసారి మలయాళంలో బ్యాలెట్లో నటించాను. తెలుగులో రాజాబాపు పేరుతో అదే సినిమా వచ్చింది. అందులో నేను చేసిన తల్లి పాత్రను తెలుగులో శారదా గారు చేశారు. తల్లి కొడుకుల మధ్య నడిచే కథ అది. షూటింగ్ జరుగుతున్నప్పుడు ఒకరోజు శారదా గారు ఫోన్ చేసి, బ్యాలెట్లో నువ్వు చాలా బాగా చేశావు, నీ అంత ఉద్వేగంతో నేను చేయలేకపోతున్నాను అన్నారు. అంత పెద్ద నటి నాకు ఫోన్ చేసి ప్రశంసించడం మరుపురాని విషయం. బ్యాలెట్ సినిమా షూటింగ్ జూన్ మూడున మొదలైంది. జూన్ ఒకటిన మా అమ్మ చనిపోయింది. రెండు రోజుల గ్యాప్తోనే షూటింగ్కు వెళ్లాల్సి వచ్చింది. మా అమ్మతో నాకున్న బంధం మాటలకు అందనిది. అంత బాధలో చేశాను కాబట్టే శారదా గారికి నచ్చి ఉంటుందనిపించింది. ఇక చిన్నప్పుడు అమ్మ హార్ట్అటాక్తో చనిపోయిందని, కొడుకులున్నా తన తండ్రికి సపోర్టుగా లేకపోవడంతో ఆయన బాగోగులన్నీ తానే చూసుకున్నానని వెల్లడించారు. అయితే తన తండ్రికి బాగానే ఆస్తులు ఉన్నాయని, కానీ ఆయనకు క్యాన్సర్ రావడంతో అవన్నీ కరిగిపోయాయని తెలిపారు. ఇక తనకు పెళ్ళై ఒక కుమారుడు కుమార్తె ఉన్నారని తెలిపిన ఆమె తన భర్త కుమారుడు గురించి మాట్లాడుతూ, నా భర్త అమెరికాలో తన లైఫ్ తాను బ్రతుకుతున్నాడు, నా కొడుకు కూడా అంతే, నన్ను పట్టించుకోవడం మానేశాడు. వాళ్ళు నన్ను ఒంటరిని చేసి వెళ్లిపోవడం నాకేమీ బాధగా అనిపించడం లేదు. కానీ అన్ని కష్ట సమయాల్లో తోడుగా ఉన్న నా తండ్రి మరణమే నన్ను బాధిస్తోంది. నన్ను ఒంటరిగా వదిలేసిన వారికి రేపటి రోజున నా పరిస్థితే వస్తుంది. నా విలువ వారికి అప్పుడు తెలుస్తుంది. ప్రస్తుతం నా కూతురు మనవరాలతో ఆనందంగా ఉంటున్నాను అని sudha గారు ఎమోషనల్ అయ్యారు. తెరపై తల్లిగా, భార్యగా ఎన్నో అద్భుతమైన సినిమాలు నటించిన sudha గారికి నిజ జీవితంలో ఇలాంటి పరిస్థితి రావడం నిజంగా విచారకరం. తన కుమారుడు అమెరికాలో అమ్మాయిని ప్రేమించానని చెప్పి వద్దు అని చెప్పినా కూడా తాను వినలేదని, తాను పెళ్లి చేసుకుని తన బ్రతుకు తాను బ్రతుకుతున్నాడని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం తాను అమెరికాలో హ్యాపీగానే ఉన్నారు అంటూ ఇలా ఎన్నో విషయాలను చెప్పుకొచ్చారు. sudha గారు పుట్టు పెరిగింది తమిళనాడులోని శ్రీరంగం అయినప్పటికీ అల్లు రామలింగయ్య గారి సలహాతో తెలుగు బాగా నేర్చుకుని సొంతంగా డబ్బింగ్ చెప్పుకున్నారు. అలనాటి పౌరాణిక గాథను కమలాకర కామేశ్వరరావు గారు తెరకెక్కించిన శ్రీ వినాయక విజయం ద్వారా బాలనటిగా ఆమె పరిచయమై sudha గారు ఆ తరువాత అనేక చిత్రాల్లో నటించారు. దాదాపు వెయ్యి సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకుల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. నటి sudha గారి జీవితంలో మాత్రం ఎన్నో కష్ట నష్టాలను చవి చూశారు. దీని గురించి తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ, నేను డైమండ్ స్పూన్ తో పుట్టాను. పెద్ద ఇల్లు, ఇంటి నిండా పనివాళ్ళు, ముగ్గురు డ్రైవర్లు, ఇలా చాలా రాజసంగా బ్రతికాం. మా నాన్నకు నలుగురు కొడుకుల తరువాత నేను పుట్టాను. అందుకే నాకు అమృతం అన్న అర్థం వచ్చేలా sudha అని పేరు పెట్టారు. ఇంట్లో ఇరవై తులాల బంగారం నగలు వేసుకుని తిరిగేదాన్ని. ఆస్తి ఐశ్వర్యం అన్ని చూశాను. కానీ తమ్ముడు పుట్టిన కొంతకాలానికే నాన్నకు క్యాన్సర్ అని తెలిసింది. అప్పటి నుంచి ఆస్తి అంతా కరిగిపోవడం మొదలైంది. నేను ఆరవ తరగతి చదివే సమయంలో అమ్మ తన మంగళసూత్రం అమ్మి మాకు భోజనం పెట్టింది. ఇలా అన్నీ ఉన్న స్టేజ్ నుంచి ఏమీ లేని స్థాయికి వచ్చేసాం. అమ్మ థియేటర్ ఆర్టిస్టు కావడంతో నన్ను కూడా యాక్టింగ్ ఫీల్డ్ కు తీసుకువచ్చింది. డబ్బు పేరు రావడంతో చుట్టాలు తిరిగి మా వంక చూడటం మొదలు పెట్టారు. చిన్నతనంలో సుఖ సంతోషాలతో పాటు ఎన్నో కష్టాలు పడ్డాం. ఆ మధ్య ఢిల్లీలో హోటల్ ప్రారంభించడంతో రెస్టారెంట్ ద్వారా మంచి లాభాలు వచ్చాయి. ఇలా లాభాలు రావడంతో మరొక హోటల్ పెట్టాం. దీంతో వ్యాపారం మొత్తం దివాలా తీసిందని దాదాపు వంద కోట్లకు పైగా నష్టపోయామని తెలిపారు. అలా ఒక్క సంతకంతో వందల కోట్లు నష్టపోయాను. ఇంకా కొన్ని అప్పులైతే ఇప్పుడిప్పుడే వాటి నుంచి బయటపడ్డాను అంటూ చెప్తూ కన్నీరు మున్నీరయ్యారు నటి sudha. ఏది ఏమైనా ఆమె నటించే పాత్రల ద్వారా తెలుగువారి హృదయాలలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న నటి సుధమ్మ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటూ మరెన్నో సినిమాలు, సీరియల్స్ లో నటించి అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.